వాస్తు పేరిట బిందెల అమ్మకాలు వినడానికి విచిత్రంగా ఉన్నా జరుగుతున్నది మన చుట్టూ ఇదే మరి. బిందెలు, దుప్పట్లు, కర్చీఫులు, లుంగీలు, what not కాదేది గుడ్డి నమ్మకానికి అనర్హం చెప్పండి. ఏదన్నా సరే జనం నమ్ముతారు. జనం నమ్మి తమ ఆస్తులనైనా అమ్మడానికి సిద్ధమైపోతారు. తద్వారా ఇలాంటివి నమ్మింపజేసేటటువంటి సోకాల్డ్ వ్యాపారస్తులందరికీ రోజు రోజుకి అంటే 3 పువ్వులు 6 కాయల మాదిరిగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. 10 వేళ్ళకి 10 ఉంగరాలు, మెడలో బరువైన గొలుసులు, అసలు వారి యొక్క ఇదే తేజస్సే వేరు. కానీ ఇటువంటి వారిని నమ్మిన వాళ్ళ యొక్క ముఖంలో ఎప్పటికీ ఒక నిస్తేజం కనిపిస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే, నిన్ను నువ్వు నమ్మని రోజు, నిన్ను నువ్వు నమ్మకుండా ఉంటున్నంత కాలము నిన్నెవడూ కాపాడలేడు. నీకు నీవే శత్రువు, నీవే మిత్రువు. ఉద్ధరేత్ ఆత్మనాత్మానం. కృష్ణ భగవద్గీతలో కృష్ణ చెప్పినటువంటి విషయం. కృష్ణుడు ఎవరు? మన ఫ్రెండే కదా. మన ఫ్రెండ్ చెప్పిన విషయాన్ని మనం పరిగణలోకి తీసుకోము. సరే, ఏంటా వీడియో అనే విషయానికి వస్తే, this is the video. Harivastu అనే ఒక ఛానల్ వారు తమ యొక్క అంటే వాస్తు పేరిట రకరకాలుగా వీడియోలు చేస్తూ ఉన్నారు. అండ్ వారి వ్యాపారం కూడా అదే అని అర్థమవుతూ ఉంది. అయాది బిందె అనేది ఒకటి వీరు అంటే నాకు ఇది కొత్తగా అనిపించింది కాబట్టి మేబీ వీరే ఇంట్రొడ్యూస్ చేశారేమో. ఈ బిందెలో నీళ్లు తాగిన తరువాత మా అప్పులన్నీ తీరిపోయాయి అనేది టైటిల్. ఎవరు అప్పులు తీరిపోయాయి ఏంటి అని చూసుకుంటూ కొంచెం లోపలికి వెళ్తే మనకి
వాళ్ళే చెప్తున్నారు. అసలు గూడు ఎందుకు తీశారంటే రూమ్ పెంచడం కోసం తీసేశారనమాట. సో అది ఇక్కడ జరిగింది. తర్వాత వీటి యొక్క కొలతలు తీసుకున్న తర్వాత ఇందులో వాటర్ తాగిన తర్వాత నేను ఆల్రెడీ
ఇవండి ఆ బిందెలు. ఈ బిందెలకి అంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క అంటే దాన్ని ఏదో ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. వారు చెప్తున్న దాని ప్రకారం ఏదో ఒక శాస్త్రంలో తీసుకున్నారో మరి ఏంటో మరి దానికి వారే సమాధానం చెప్పాలి. ఏ ప్రమాణంతో ఇవన్నీ కూడా చేస్తున్నారో ఆ బిందె, దాని కొలత, దాని వంపు సొంపులన్నీ కూడా డిజైన్ చేసి ఇస్తారు. ఓకే, మీకు ఎలాంటి కష్టాలున్నా అదేం మళ్ళీ తక్కువ ఖరీదు కాదు. వారి మాటల్లో అర్థమవుతున్నది అది చాలా ఖరీదు. అది కొనాలన్నా కూడా అంత డబ్బు ఉంటే అప్పులు అంటే అప్పులు ఇచ్చి బతకొచ్చేమో అనిపిస్తుందేమో మనకి, వడ్డీలతోనైనా బతకొచ్చని. సో అట్లా అంత కాస్ట్ పెట్టి వీరు ఇచ్చినటువంటి ఆ సైజుల్లో ఆ కుండల్ని గనక మనం మన ఇళ్లల్లో పెట్టుకుని అందులో వాటర్ని తాగితే సమస్త కోరికలు నెరవేరుతాయి. అట్ the same time విపరీతమైన డబ్బు. సో ఈ సోదరి గారు అలాంటి ఒక 2 బిందెలు కొన్నారంట. ఇంట్లో ఇద్దరు ఉంటారు కాబట్టి 2 బిందెలు, ముగ్గురు ఉంటే 3 బిందెలు, నలుగురు ఉంటే 4 బిందెలు. వాటికి ఎగ్జాక్ట్గా మిల్లీమీటర్లతో సహా ఆ బిందెల యొక్క డిజైన్ అనేది చేయబడుతుంది. ఎందుకంటే నేను కింద కామెంట్స్ చూస్తే బిందె కావాలంటే ఏమి చేయాలి, నెత్తి కొట్టుకోవాలి. కొంత కామెంట్లు చెప్తాను, అన్ని కామెంట్లు ఉంచరు కదా, కొంతమంది పెట్టారు బిందె కావాలంటే ఏమి చేయాలంటే. అలాగే సార్ ఎన్ని రోజుల తర్వాత మాకు మీ వీడియో వచ్చింది, చాలా సంతోషంగా ఉంది, ఉండండి. అమౌంట్ ఎంతవరకు అవుతుంది సార్, దానికి రిప్లై లేదు. గురువు గారికి నమస్కారం, వంటగదిలో దక్షిణంలో సింక్ ఉండొచ్చా? చెప్పండి. ఇలాంటివి చెప్తే ఉండొద్దని అంటారు ఎవరన్నా. మీకు ఏదైనా సమస్య ఉంది అంటే, అమ్మా నిజంగా అంత సమస్య ఉందా, రండి నా దగ్గర ఒక ఉపాయం ఉంది అది చేయండి అని చెప్పి పిండేస్తాడు. మీ షిండేని పిండేస్తా అన్నట్టు. గురువుగారు మాకు బిందె కావాలను, పాపం బిందె లేకుండా ఎన్నాళ్ళు ఉన్నారు వాళ్ళ ఇంట్లో వారు. Thank you so much, small area you make positive sir, దండం. ఒక డౌట్ సార్, ఇల్లు నేను మా వారి పేరు బలం మీద ముగ్గు పోసి కట్టాం, మా వారి పేరు బలం మీద, మాకు డిఓబి లేదు, మా పిల్లల డిఓబి ఉంది. ఇప్పుడు బిందె ఎవరి పేరు మీద తీసుకోవాలి, తీసుకుంటే రిజల్ట్ ఉంటుందా, క్లియర్ చేయగలరు? ఏం పిచ్చి ప్రశ్నలండి అవి. డిఓబి బేస్ మీద బిందెలు తయారు చేయడం అంటే ఆ బిందెల్లో నీళ్లు తాగితే మీ సమస్యలు తీరిపోవడం ఏంది? మీ నమ్మకాలకి, మీకున్న తుచ్చమైన కోరికలకి, అవి తీరడానికి మీరు ఆశ్రయిస్తున్న విధానాలకి ఏమిటి ఈ పరిస్థితి? ఎంత దారుణమా, నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. ఆవిడ ప్రశ్న, ఆవిడో ఆయన నిజమా అంట, ఈయన ఎవడో నవ్వుతున్నాడు. మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి బిందె కొలతలను తీసుకోవాలండి, తీసుకోండి, జేబుగుళ్ళు అవుతుంది. ఫోన్ చేస్తే వారు not lift, దానికి రిప్లై ఏంటంటే చాలా ఫోన్స్ వస్తున్నాయండి అంటే ఎంతమంది గొర్రెలు ఉన్నారో చూడండి, అందుకే లిఫ్ట్ చేయట్లేదేమో, ఇదేదో కొత్తగా ఉంది ఎప్పుడూ వినలే అంట. ఇలా అంట, అంటే పెద్ద బొక్క అని అర్థం, సారీ I mean super అని అర్థం. తర్వాత సత్యనారాయణ గారు కొలత ఖచ్చితంగా చేయట్లేదు సార్, 2 సార్లు పంపించా, నో ఫలితం సార్. దానికి రిప్లై, మీరు ఆయన పంపించే ముందే చెక్ చేసుకొని తెప్పించుకోవాలి. This is what happening. ఇప్పుడు నేను ఈ వీడియో మొత్తం మీకు ప్లే చేసి చూపించలేను, హరివాస్తు అనే ఛానల్లో ఉంది. వీరు చెప్తున్న విషయం ప్రకారం అయితే
మీరు క్లియర్ గా చెప్పారు, ఒక చెక్క మీద పెట్టాలి ఈ వాటర్ని డైలీ. ఇది ఇద్దరికి సంబంధించింది, అంటే ఫ్యామిలీలో ఇద్దరి నక్షత్రాలు వేరువేరుగా వచ్చాయి, అంటే ఫ్యామిలీలో నలుగురి నక్షత్రాలు వేరువేరుగా ఈ కొలతలు రావడం జరిగింది. సో వాటి ప్రకారం ఈ కొలతలు చేయడం జరిగింది, ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే, సో ఇప్పుడు అసలు శారద గారు, ఇప్పుడు మా హరివాస్తు ప్రేక్షకులు ఒకటి చెప్పండి అండి, ఆయాది గణితం ప్రకారం అసలు ఈ బిందె కొలత ఎలా వచ్చింది?
ఆయాతి గణితం ప్రకారం ఆ బిందెని తయారు చేశారంట.
సో నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం, కానీ ఇలాంటివన్నీ కూడా గుడ్డి నమ్మకాలుగానే మేము పరిగణిస్తాం. దయచేసి మీరు పరిగణలోకి తీసుకొని వివేకవంతులు కండి, ఇందులో ఏమీ సత్యం లేదు. అట్ the same time వాస్తు పేరిట కూడా రకరకాలుగా మోసాలు జరుగుతూ ఉన్నాయి. వాస్తు అంటే ఒక అద్భుతమైన శాస్త్రం, అది ఒక ఇంజనీరింగ్ నైపుణ్యంకు సంబంధించినటువంటి విషయం. ఉన్న ఇల్లు కూల్చేసుకొని తిప్పులు పడకండి. ఆల్రెడీ కట్టిన ఇల్లు ఎలాగోలా కట్టేశారు కాబట్టి యాజ్ it ఈజ్గా ఉంచి, అన్నిటికంటే చెప్పాలంటే పర్ఫెక్ట్గా సరైన వెంటిలేషన్ ఉండే విధంగా ఇల్లు కట్టుకుంటే, అంటే కొత్త గాలి రావడం, ఉన్న గాలి అంటే పోవడం నీట్గా, ఈ వ్యవస్థ ఆధారంగా, ఈ ప్రక్రియ ఆధారంగా ఇంటి నిర్మాణం చేసుకుంటే అది వాస్తు అంటారు. పూర్వకాలంలో మనకి పాతిల్లు చుట్టూ ఇల్లు ఉండేది, మధ్యలో మనకి ఖాళీ ప్రదేశం ఉండేది. అది ఎంత అద్భుతమైనటువంటి చల్లదనాన్ని ఇస్తుందంటే దాని వలన అక్కడ జరిగేటటువంటి ఈ గాలి పీడనము ఇత్యాది సైన్స్ ప్రక్రియ వలన ఇల్లంతా చల్లగా ఉంటుంది వేసవి కాలంలో కూడా. అన్ని విధాలుగా అది ఉపయోగపడేది. ఆ పద్ధతి పోయింది. ఇప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థలు ఉండేవి. ఇప్పుడు అన్నీ 2 bedroom, 3 bedroom, attached bathroom. So కాలానుగుణంగా కొన్ని మార్పులు వచ్చేసినాయి. మనం ఇరుకున బతుకుతూ ఉన్నాం. ఈ ఇరుకున మైండ్ కూడా ఇరుకుకి జరిగిపోతుంది, ఇరుక్కుపోతుంది. దానివల్ల ఇలాంటి నమ్మకాలు. పక్కాగా మీరు వాస్తు పేరిట ఎవరైనా వ్యాపారం చేస్తూ ఉంటారు కదా, అంటే అందరూ కాదు, కొంతమంది ఇలాగా కొంతమంది ఎవరైనా చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళారనుకోండి, పక్కాగా ఏదో ఒక రెమెడీ పేరిట ఉన్న ఇల్లు కూల్చేయటమో లేకపోతే ఇంకేదో కట్టమని చెప్పటమో చెప్తారు. ఆ రెమెడీ చెప్పినందుకు ఒక 10,000 20,000 తీసుకుంటారు. ఉత్తి పుణ్యానికి మీరు బేసిక్ కామన్ సెన్స్ పెట్టి కాసేపు ఆలోచిస్తే దొరికే పరిష్కారానికి మీ కష్టార్జితం ఓ 10,000 BOKKA అవసరమా? ఆలోచించండి. రెండో వీడియో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇక్కడ ఒక పాస్టర్, ఆ పాస్టర్ ఎవరో తెలియదు, బట్ కంటెంట్ ఏంటంటే ఇక్కడ ఆ పాస్టర్ గారు ఈవిడకు మూసుకున్న కళ్ళు తెరిపిస్తారు.
ఏమైంది? ఐస్ క్లోజ్ అయిపోయింది, స్ట్రక్ అయిపోయినాడు, కళ్ళు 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 క్లోజ్ అయిపోయింది, రావటం లేకుంటే. ట్రై చేయమను, ట్రై చేయమను, ట్రై కొంచెం. అన్నం తిని మూతి తుడుచుకుందాం అనుకుంటే ఏదో గుడ్డ పిల్లకి కనిపించిందిరా, తుడుచుకుని ఎక్కడో పెట్టానే. ఇదిగో
thanks అన్న. ఇదే నా డ్రెస్.
అది నీ డ్రెస్సా?
అర్థమైందా ఆయన ఏం చేశాడో? మళ్ళీ చూడండి.
అన్నం తిని మూతి తుడుచుకుందాం అనుకుంటే ఏదో గుడ్డ పిల్లకి కనిపించిందిరా, తుడుచుకుని ఎక్కడో పెట్టానే. ఇదిగో
thanks అన్న. ఇదే నా డ్రెస్.
అది నీ డ్రెస్సా?
నా గోచి.
ఎవరే దాంతో ఇందాక నేను మొహం కూడా తుడుచుకున్నా కదా.
హల్లెలూయా. ఎట్లుంది నాన్న ఇప్పుడు? ఏ ఊరు?
మోటమరి మదర్ దగ్గర.
ఎక్కడది? మధుర దగ్గర. Oh right, God bless you, God bless you.
ఎట్లున్నది miracle? ఇట్లాంటి మిరాకిల్స్ బోలెడు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు బాబా రామ్దేవ్ గారు పతంజలి ప్రొడక్ట్స్ విషయంలో ఏదో ఒక చిన్న మిస్ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పేసి ఆయన్ని ఎన్నిసార్లు కోర్టుకు పిలిపించుకొని క్షమాపణలు చెప్తే క్షమాపణల సైజు కూడా, I mean వార్తా పేపర్లలో ఆ క్షమాపణల సైజు చిన్నగా ఉంది, మీరు ప్రకటించే మీ యొక్క ప్రొడక్ట్స్ ప్రకటనల కంటే ఆ వాటి సైజు కంటే ఇది చిన్నగా ఉంది అని చెప్పి మళ్ళీ తిట్టి, మళ్ళీ మార్పించి, మళ్ళీ పిలిపించి ఇట్లా చేస్తూ ఉన్నారే యోగా గురువు అయినటువంటి బాబా రామ్దేవ్ గారిని. అలాగే ఇంత సమాజంలో జరుగుతున్నటువంటి ఇలాంటి దుర్మార్గులు, నా దృష్టిలో వీళ్ళందరూ దుర్మార్గులే. మనకు గుండు బాబా ఉన్నాడు కదా, అట్లనే గుండు బాబా కూడా అదే చెప్తాడు. ఏమంటాడు ఆయన? సిద్ధ గురువులు వాడే దిండ్లు దుప్పట్లు కూడా ఎంతో పవర్ఫుల్. చూసారా బాబు, చూసారా బాబు, ఆ దిండ్లు దుప్పట్లు చాలా జాగ్రత్తగా మేము కాపాడుకోవాల్సి వస్తుంది. ఎవరు ఎప్పుడైనా ఎత్తుకెళ్ళిపోతే మొత్తం శక్తులన్నీ పోతాయి, <laughs> చూసారా బాబు అంటాడు ఆయన. అది ఓ అని చప్పట్లు కొడతారు అక్కడ ఉన్నటువంటి గొర్రెలు. సో గొర్రెలు అన్నీ వర్గాల్లోనూ ఉన్నాయి, వీళ్ళు కొంచెం ఎక్కువ అన్నమాట. ఈ గొర్రెల ఈ స్ట్రాటజీనికి కొంచెం పట్టా సంపాదించుకున్నటువంటి వ్యక్తులు ఇలాంటి పాస్టర్లు. ఇటువంటి వారి మీద ప్రభుత్వాలు, ప్రజా సంఘాలు, సోకాళ్ళు నాస్తికులు, యాక్టివిస్టులు ఎందుకు మాట్లాడరు? కళ్ళు కనిపించవా? లేకపోతే వీరికి కూడా ఈవిడేదో పెర్ఫార్మెన్స్ ఇచ్చారు కదా, అలా కళ్ళు కనిపించకపోతే అదే పాస్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా, కళ్ళు తెరుచుకుంటాయేమో అప్పటికైనా. ఈ భారతదేశాన్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి విషయాలు ఇవి. అంత సరదాగా మనం ఏవో ట్రోల్ చేస్తున్నటువంటి అంశాలు కావు ఇవి. అసలు జాగ్రత్తగా మనం పరిగణించాలి వీటిని అండ్ యాక్షన్స్ తీసుకోవాలి. కోర్టులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇటువంటి వారిపైన కఠినమైనటువంటి శిక్షలు తీసుకోవాలి. ఇవి విశ్వాసం బేస్ మీద ఉన్నటువంటివి కాబట్టి విశ్వాసాల విషయంలో మేము చొరబడము అని అంటే విశ్వాసం కానిదేముంది ఈ భూమి మీద? ప్రతిదీ విశ్వాసమే. నమ్మిక మీదే ప్రజా జీవనం, ప్రభుత్వ వ్యవస్థలు అన్నీ కూడా నమ్మిక మీదే ఉంటాయి. విశ్వాసం పేరిట ఇలాగా ఎన్నో రకాల ట్రాన్స్లోకి తీసుకెళ్లి మనుషుల్ని మోసం చేసేటటువంటి దొంగ బాబాల్ని, దొంగ పాస్టర్లని, దొంగ ముల్లాల్ని, ఏ మతానికి సంబంధించిన వాళ్ళనైనా కోర్టులు సుమోటోగా కేసు తీసుకొని వ్యవహరిస్తే ఎప్పుడో బాగుపడిపోయేది. పాలకులు ఎలాగో చేయరు ఓటు బ్యాంకు రాజకీయాల కారణంగా, కోర్టులు తీసుకుంటే బాగుంటుందేమో అని ఒక చిన్న ఆలోచన. ఎవరో కామెంట్ పెట్టారు చూడండి, ఈ లంకెల బిందెలు నా నక్షత్రానికి సరిపోతాయా అండి? బిందెల ఖర్చంతా వాయిదాల్లో కట్టవచ్చునా? నాది కృతికా నక్షత్రం 2వ పాదం. ఏం నాకు అర్థం కాలే, మనం ప్రమోట్ చేసినట్టు అనిపించిందా ఏంటి ఆ వాస్తు వీడియో? ఇదొక ప్రమాదం ఉన్నది. సత్యరామ ప్రసాద్ కల్లూరి గారు, మీరు జోక్గా పెట్టారో సీరియస్గా పెట్టారో నాకు అర్థం కావట్లేదు, కానీ ఆ బిందెల వల్ల మీకేమీ రావండి, అంత చిందులు వేయకండి.